దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మంగళవారం దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. Narayanapet జిల్లా maddur మండలం Chennareddypally గ్రామంలో ప్రతిష్ఠించిన దుర్గామాతకు ప్రత్యేక పూజలు, మహామంగళహారతి, నైవేద్యం భక్తులు సమర్పించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా నంచర్ల వీధిలో ఉన్న దుర్గాదేవి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. మువ్వ గజ్జలతో అమ్మవారి పలు అవతారాల్లో పూజ విన్యాసాలతో అలరించారు. పాడి పంటలు తమ గ్రామ ప్రజలను అమ్మవారు చల్లగా చూడాలని భక్తులు కోరుకున్నారు. ఈ బోనాల కార్యక్రమానికి గ్రామంలోని అందరూ హాజరై అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
చీరలు ప్రతి సంవత్సరం చేసినట్టుగా వేలపాటు కాకుండా ఈసారి లక్కీ డిప్ లక్కీ చేస్తున్నాము, లాటరీ చేస్తాము. పేరు మీద ఆ పేరు మీద ఎవరికైతే లాటరీ వస్తుందో వాళ్ళకి ఆ చీర ఇవ్వబడుతుంది. ఒక లాటరీ కేవలం వంద రూపాయలు మాత్రమే. కాబట్టి ఈ గ్రామస్తులందరూ కూడా ఈ సదావకాశం.
ఎంత మధురమో శ్రీ గురు రామ స్మరణ, ఎంత మధురమో, ఎంత మధురమో శ్రీ గురు స్మరణ, ఎంత మధురమో శ్రీ గురు రామ స్మరణ, ఎంత మధురమో శ్రీ గురు రామ ఎంత మధురమో. పాలు చల్ల కన్నా పంచే పారకము కన్నా, పాలు చల్ల కన్నా పంచే పారకము కన్నా పాలు.
జనని హరతి గై కొనుమా జనని. పతి వాతులు పగడి దీపెంత, పతి వాతులు పగడి దీపెంత, ముట్టింతుము తల్లే జనని, ముట్టింతుము తల్లే జనని. తెల్ల బట్టలు సన్న బియ్యము, తెల్ల బట్టలు సన్న బియ్యము, ఎక్కింతుము తల్లే జనని, ఎక్కింతుము తల్లే జనని. పసుపు కుంకుమ పువ్వులు గాజులు, పసుపు కుంకుమ పువ్వులు గాజులు, ఎక్కింతుము తల్లే జనని, ఎక్కింతుము తల్లే జనని. ఆది భవానీ అఖిలాండేశ్వరి, ఆది భవానీ అఖిలాండేశ్వరి, అరతి గై కొనుమా జనని, అరతి గై కొనుమా జనని. తూర్పు దేశన తుల్జాపురమున, తూర్పు దేశన తుల్జాపురమున, నువ్వు తుక్కాబాయివమ్మా జనని, నువ్వు తుక్కాబాయివమ్మా జనని. గుబలం పొగలు గుబగుబలేయంగా, గుబలం పొగలు గుబగుబలేయంగా, నువ్వు గురుతు పడితివమ్మా జనని, నువ్వు గురుతు పడితివమ్మా జనని. ఆది భవానీ అఖిలాండేశ్వరి, ఆది భవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనుమా జనని, హరతి గై కొనుమా జనని. తులువరే జై జైలు పాడరే, మల్లెల మాలలతో జాజి విరజాజిలతో జగదేక మాతను కొలిచి జయ హారతులువరే, జై జైలు పాడరే. కుందనాల వైభవలక్ష్మి కుంకుమలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మనదైన మహాలక్ష్మి మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మి మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోకం నారాయణకి నైవేద్యం పెట్టరే. అనురాగాన పూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జై జయలు పాడరే. చిటికెడైన పసుపు కుంకుమ అందించవమ్మ, పచ్చనైన గాజులను పది కాలవేయమ్మ. నిండైన సౌభాగ్యం నూరేళ్ళు ఇవ్వమ్మ, ఈ సేవలు మాకు కొసగమ్మ. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.